నమస్తే అండి, నేను మీ కావేటి రాధాకృష్ణమూర్తి, Satyam9TV. ఈరోజు మనం కల్లూరు మున్సిపాలిటీలో భాగంగా లోకవరం గ్రామంలో 9వ వార్డులో ఉన్నాము. ఆ వార్డుకి అభ్యర్థిగా కళ్యాణపు వెంకటేశ్వరరావు గారి భార్య కళ్యాణపు కృష్ణకుమారి గారు బరిలో దిగుతున్నారని చెప్పేసి మా సమాచారంగా, వారు ఈ గ్రామానికి చేసే అభివృద్ధి, అసలు వారు ఈ గ్రామానికి ఎందుకు, ఈ వార్డులో ఎందుకు నిలబడుతున్నారు, అభివృద్ధి కోసమా, డబ్బుల కోసమా, లేదు పేరు కోసమా అనేది వారి మాటలను తెలుసుకుందాం. నమస్తే అండి, మీరు 9వ వార్డులో నిలబడుతున్నారని చెప్పేసి మనకి సమాచారం వచ్చింది. అందువల్ల మీకు ఇంటర్వ్యూ ద్వారా తీసుకుందాం చెప్పి దానికి సంబంధించి మీరు కొన్ని విధి విధానాలు చెప్తారని చెప్పేసి.
మాది కల్లూరు మండలం లోకవరం గ్రామం, కళ్యాణపు కృష్ణకుమారి. నా భర్త పేరు కళ్యాణపు పెద్ద వెంకటేశ్వరరావు. అందరికీ నమస్కారం. మాకు రాగమయి గారు మా మున్సిపాలిటీ కౌన్సిలర్గా సీట్ ఇచ్చారు. తర్వాత మేము ఎప్పుడు అందరినీ గెలిపించుకుంటూ కాంగ్రెస్ పార్టీలో మేము ఎప్పుడు రూపాయి ఆశించకుండా మేము ఇంట్లో ఎన్ని ఇబ్బందులు పడ్డా ఎవరికన్నా ఆపదొస్తే లోకవరంలో అందరికీ వెళ్ళమని చెప్పేదాన్ని, వెళ్ళొద్దు అనేదాన్ని కదా. నేను ఎంత కష్టపడ్డా ఇంట్లో తర్వాత మళ్ళీ అందరికీ ఏదన్నా ఆపద వస్తే మళ్ళీ వెళ్ళేదాన్ని. వస్తే అందరికీ టీలు మర్యాదలు ఇచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా నాకు సహకరించి టీలు పెట్టేయటం, ఇంట్లో అన్నీ అందుకునేవాళ్ళు మా ప్రజలు. ఆ తర్వాత మేము గుడికి బడికి మా తాతగారు ఇచ్చారు, మేము తర్వాత స్కూల్కి ఇచ్చాము. మా గ్రామ ప్రజలందరికీ తెలుసు ఆ సంగతి. నేనంటే బాగా ఇదిగా ఉంటారు మా ప్రజలు. తర్వాత అందరూ పిల్లలు కూడా అమ్మమ్మ గారు తాతయ్య గారు అని పిలవటం, మంచిగా ఉండటం, ఇంట్లో పిల్లలు కూడా ఏదన్నా చిన్న చిన్న ఏమన్నా వస్తే చెప్పటం, అలాంటి వాటికి కూడా నేను సహకరించేదాన్ని. తర్వాత
నమస్తే అండి. ఇప్పుడు మీరు ఈ గ్రామంలో మేము కొంతమందిని ఎంక్వైరీ చేసినాం. వాళ్ళు ఏమంటున్నారంటే, మా ఏ ఫంక్షన్ అయినా సరే, ఏ బతుకమ్మలు కానీ లేకపోతే సంక్రాంతి కానీ ఉన్నా మా కృష్ణకుమారి గారు ఉంటేనే మాకు అదొక బెండుదన్ను అని చెప్పేసి అంటున్నారు. ఆ మాటల్లో మీరు నిజమెంత, ఎట్లా దాన్ని?
అవును, పిల్లలు చిన్నప్పటి నుంచి ఇక్కడ బతుకమ్మలు ఆడటం తెలియదు. నేను అందరూ కమ్మవారు ఎవరు వెళ్ళకపోయినా ఆ పిల్లల్ని తీసుకొని వెళ్ళి కొంచెం ప్రసాదం పంపించి పిల్లలకి అట్లా చిన్నప్పటి నుంచి పిల్లల్ని 10 సంవత్సరాల నుంచి ఆడిచ్చేదాన్ని. తర్వాత పెద్దలు కూడా మనం ఎందుకు ఆడకూడదు, వేరే వాళ్ళు మంచిగా ఆడుకుంటున్నారు అని వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా మంచిగా సహకరించి 7-8 సంవత్సరాల నుంచి పెద్దవాళ్ళు కూడా నాతో మా పెద్దమ్మ గారు పెద్దనాన్నగారు అని మమ్మల్ని పిలవటం, ఫస్ట్ వచ్చి నాకు చెప్పటం ఊర్లో, అలాంటి దానికి కూడా నేను ఏది కావాలన్నా వాళ్ళకి తీసుకుపోయి సహకరించేదాన్ని.
సరే, ఇప్పుడు ఈ వార్డుకి అంటే ఈ వార్డులో మీరు వెంకటేశ్వర గారు కొన్ని పనులు చెప్పారు. ఆ పనులకి మీరు వెంకటేశ్వర గారికి తోడుండి దగ్గరుండి చేపిస్తారా, లేదో మామూలుగా మా రాజకీయం ఏదో నా ఇంటి పనులు వంట పనులు అనుకుంటుంటారా?
అలాంటిది ఏమీ లేదు.
ప్రజాసేవకే మీ టైం కేటాయిస్తారా?
అలాంటిది ఏమి లేదండి. నేను ఆయన కంటే ముందు వాళ్ళు బాధపడుతుంటే నేను ముందు వెళ్ళమని పంపిస్తుంటా. అలాంటిది ఏమి లేదండి. వాళ్ళకి మంచిగా సహకారం చేయమని చెప్తా ఉంటా నేను. వెళ్ళొద్దని చెప్పటం, ఆయన గారిని ఇంటికి రమ్మంటం, ఇంట్లో పనులు చేయించటం అలాంటిది నాకు ఉండదండి. ఇప్పుడు మా ప్రజలందరికీ తెలుసు, నాకు నమ్మకంగా వాళ్ళు ఓటు వేసి నాకు గెలిపిస్తానని నాకు ఇచ్చారు, సహకారం ఇచ్చారు. అందుకనే నేను ఈ కౌన్సిలర్గా నిలబడగలిగాను. మీరు నిలబడితే మేము వేస్తామని ఎప్పుడో చెప్పారు. ఇప్పటికి మాకు అవకాశం వచ్చిందండి.
గెలుపు ధీమాగా ఉన్న కృష్ణకుమారి గారు మా గ్రామ అభివృద్ధికి భర్తగారైన వెంకటేశ్వర గారి సహాయ సహకారాలు చాలా ఉన్నాయని చెప్పేసి అన్నారు. వారు చేసిన గత పనులు కానీ వాళ్ళ తాతగారు అయినా మామగారు తాతగారు ఇద్దరు ఉంటే వారు చేసిన గ్రామాభివృద్ధి పనులే మమ్మల్ని గెలిపిస్తాయని ధీమాతో ఉన్నారు. కావున వీరు 9వ వార్డులో నిలబడి ఈ 9వ వార్డుకి అఖండ మెజార్టీలో గెలిపించాలని కృష్ణకుమారి కోరుకుంటున్నారు. సో thank you అండి. Thank you. నాది.